Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ రాష్ట్రం వైపుగా తీరంలో మనకు తీరం ఆనుకొని ద్రోణి అయితే పయనిస్తుంది. అయితే ద్రోణి అనేది మనకు ఎక్కడ పయనిస్తుంది, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈ ద్రోణి కారణంగా మనకు రేపు ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి, దీనికి సంబంధించి మీకు లైవ్లో ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలు అయితే తెలుసుకుందాము. అయితే ఇక్కడ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వర్షాలు అనేవి మనకైతే రేపు ఈ జిల్లాల్లో అయితే కురవబోతున్నాయండి. సో ఏ జిల్లాల్లో కురుస్తున్నాయో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ద్రోణి ప్రభావంతో మనకు రేపు శ్రీకాకుళం జిల్లాలో అయితే వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి కూడా మనకి ఇక్కడైతే ఇచ్చారు. అలాగే శ్రీకాకుళం జిల్లా, అల్లూరి జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, పల్నాడు, బాపట్ల, మనకు అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అయితే అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి మనకు భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఇక్కడ మనకు చూశారు కదా, మనకు ఇక్కడ ఈ విధంగా అయితే మనకు ఈ కలర్లో ఉంది కదా. సో ఇదంతా మనకు వర్షపాతం అండి. అంటే మనకు ఏ ప్లేస్లో వర్షం పడుతుంది అనేది మనకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇది. సో ఈ విధంగా మనకు మన్యము, విశాఖ, అలాగే అనకాపల్లి, కాకినాడ, అలాగే ఏటీపీ సత్యసాయి, అలాగే కడప, ప్రకాశం జిల్లాలో కూడా అయితే మనకు తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా మనకు తేలికపాటి వర్షాలు అయితే ఉంటాయండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇవాళ తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలో కూడా మనకు 124.5 మిల్లీమీటర్లు, కోనసీమలో మనకు మండపేటలో 120.5 మిల్లీమీటర్లు అత్యధిక వర్షపాతం అయితే నమోదైంది. సో మనకు రేపు మాత్రం ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో ఈ జిల్లాలో వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా అయితే మనకు ద్రోణి అనే ప్రభావంతో మనకు ఇక్కడ ఏదైతే మనకు ఈ కలర్లో ఉందో, సో దీని ద్వారా ఏంటంటే మనకు వర్షాలు అనేది కురుస్తాయి. సో ఈ ద్రోణి అనేది మనకు ఇది మనకు 5 రోజులు అయితే కురుస్తాయని చెప్పేసి మన యొక్క వాతావరణ కేంద్రం అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు వర్షాలకు సంబంధించి తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉరుములు పిడుగులు కూడా అయితే పడతాయండి, జాగ్రత్త.